సర్కారు వారి పాట చిత్రం తర్వాత మహేష్ నుంచి భారీ ప్రాజెక్ట్స్ ని ఆశిస్తున్నారు సినీ ప్రియులు. మహేష్ బాబు నటించే 28వ చిత్రం త్రివిక్రమ్ శ్రీనివాస్ రచన దర్శకత్వంలో రూపొందాల్సి ఉంది. వెనువెంటనే 29వ చిత్రం దర్శక ధీరుడు రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కాల్సి ఉంది. ముందుగా ప్లాన్ చేసిన ప్రకారం ఆగస్టు 16th నుంచి త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లోని చిత్రం రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కావాల్సి ఉంది. ఇక రాజమౌళి రూపొందించే చిత్రానికి ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఓ కథని సిద్ధం చేశానని రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో వెల్లడించారు. ఈ చిత్రం 2023 జనవరిలో షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇంతలో సినీ ఇండస్ట్రీ సమ్మె మొదలైంది. షూటింగ్స్ అన్నీ ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితిలో మహేష్ బాబు 28వ చిత్రం ఆగస్టు 16న ప్రారంభమయ్యేలా లేదు. దీని పర్యవసానంగా మహేష్ బాబు 29వ చిత్రంగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందాల్సిన చిత్రం కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి లేదు. RRR black బస్టర్తో విదేశాల్లో కూడా రాజమౌళి మేకింగ్కి విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఆ రేంజ్ని నిలుపుకోవటానికి తగినంత సమయాన్ని తీసుకుంటాడు రాజమౌళి. ఈ నేపథ్యంలో రెండు చిత్రాలు చేతిలో ఉన్న ఒక్కటి సెట్స్ పైకి వెళ్లక మహేష్ బాబు అసహనంగా ఉన్నారని టాక్. సినీ పరిశ్రమ సమ్మె పరిష్కారమైతే గాని మహేష్ ప్రాజెక్టులు పట్టాలెక్కేలా లేవు.